Hello everyone, welcome back to our channel Lohi vlogs. ఈ వ్లాగ్లోనైతే మనం కార్తీక పౌర్ణమికి నైవేద్యాలు ఏ విధంగా చేసుకోవాలని కూడా ఈ వ్లాగ్లో ఉంటుందండి. ఈ వ్లాగ్లో మనకు త్రీ రెసిపీస్ ఉంటాయి. శనగపప్పు బూరెలు, జునుగు బూరెలు అండ్ ఆర్ది అండి. ఇవి కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీ ప్రతి లైక్ కూడా మాకు చాలా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ అనేది వన్ కేకి దగ్గరలో ఉందండి సబ్స్క్రైబర్స్ అనేది. ఇప్పటికే మన సబ్స్క్రైబర్స్ చాలామంది సపోర్ట్తో ఇక్కడ వరకు మనం వచ్చాము. ఇంకొంతమంది సపోర్ట్ చేస్తే వన్ కేకి మనం రీచ్ అవుతామండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కానీ వీడియోలోకి వెళ్ళే ముందు కేదారేశ్వర వ్రతంకి మనం నైవేద్యాలు చేస్తే సరిపోతుందా? కాదు కదా, పూజ కూడా ఎలా ఉంచుకోవాలో మనకు తెలియాలి. తెలియాలంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసాము, ఆ వీడియో కూడా వెళ్ళి మీరు చూసేయండి. ఇంకేమైనా కూడా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కానీ ఇంకేమైనా వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెసిపీస్ అన్నీ కూడా ఎలా చేయాలో చూసేద్దాం.
ఫస్ట్ అయితే నేను ఇక్కడ శనగపప్పు తీసుకున్నాను. అదైతే వన్ కప్ తీసుకున్నాను కదండి. అది కొద్ది వాష్ చేసి మళ్ళీ అదే శనగపప్పులో నేను వన్ కప్ శనగపప్పుకి టూ కప్స్ వాటర్ అయితే వేసి నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. చాలామంది శనగపప్పు నానబెట్టి పెడతారు కదా, ఇలా డైరెక్ట్గా పెట్టుకొని మనం ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే బాయిల్ అయిపోద్దండి. ఈలోపు ఆర్దికి నేను ఇక్కడ బియ్యం అయితే తీసుకున్నానండి. కొంచెం బియ్యం తీసుకొని నానబెట్టాను. అలాగే బూరి సోయికి కూడా నేను వన్ కప్ మినపప్పుకి వన్ కప్ బియ్యం నానబెట్టేసి ఉంచాను. ఇలా సోయి చేసుకోవడం వల్ల ఏ బూరికైనా చాలా బాగుంటుందండి. తర్వాత నేను ఇక్కడ జునుగులు అయితే వన్ కప్ మళ్ళీ తీసుకున్నాను. తీసుకుని అది కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాను.
జునుగులను శనగపప్పు ఇదే కప్తో మనం వేసుకున్నాం కదండి. ఒక కప్పుకి మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇదైతే జునుగులకి నేను ఒక కప్పు జునుగులు వేసాను కాబట్టి వన్ కప్ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం ఏమొచ్చి ఆల్రెడీ మీకు ఇందాక రైస్ చూపించాను కదా నానబెట్టి, అది ఆర్డి చేస్తాం కదా, దానికోసం ఈ బెల్లం అండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పీసెస్ చేసుకొని పెట్టుకుంటాం. అలా అయితే ఈ బెల్లం అనేది కరుగుతుంది.
నెక్స్ట్ చూస్తే ఇక్కడ మనకి శనగపప్పు కూడా బాయిల్ అయిపోయిందండి. అది కూడా నేను ఇప్పుడు వడకట్టేసుకుంటున్నాను. అలా చేసి కొంతసేపు ఉంచడం వల్ల వాటర్ అంతా కూడా ఫిల్టర్ అయితే శనగపప్పు అనేది బూరికి పర్ఫెక్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ జునుగులు అనేవి ఫ్రై అయిపోయాయి కదా, ఆ జునుగులు కూడా నేను కొద్దిగా వాష్ చేసి అది కూడా ఒక కప్కి టూ కప్స్ వాటర్ అనేవి వేసుకొని నేను కుక్కర్ పెట్టేశాను. ఈలోపు మనం సోయి కోసం నానబెట్టిన మినపప్పు ఇంకా ఆర్ది కోసం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, రెండు కూడా గ్రైండ్ చేసేసాను. ఆ తర్వాత శనగపప్పు ఏదైతే ఉందో అది కూడా మిక్సీలో వేసి లైట్ కచ్చపచ్చగా మిక్సీ చేసానండి. అందులోనే నేను ఇలాచీ అనేది వేసేసుకున్నాను. వేసుకొని ఇదిగోండి ఈ విధంగా కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేశాను. నెక్స్ట్ స్టవ్ అనేది ఆన్ చేసుకొని నేను ఈ శనగపప్పు ఏదైతే మిక్సీ పెట్టానో అది వేసుకున్నానండి. ఈ శనగపప్పు బూరెలకు కూడా నేను వన్ కప్ పప్పుకి వన్ కప్ షుగర్ అయితే తీసుకున్నాను.
ఫ్లేవర్ కోసం కొంచెం గీ అనేది వేసుకొని మనం అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే అదంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ లోపు జునుగులు అనేవి బాయిల్ అయిపోయాయి కదా, ఇవి కూడా నేను వడకట్టేసుకున్నాను. ఇవి కూడా వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూడా చల్లారితే మళ్ళీ ఇలాగే లైట్ కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా దగ్గరికి వచ్చిందండి టెక్స్చర్ శనగపప్పు బూరెలకి. ఇదంతా కూడా మనం ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు ఈ జునుగులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనము మిక్సీలో వేసుకొని కొంచెం ఇలాచి వేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా చేసుకోవాలండి. చేసుకొని అందులో మనం ఇప్పుడు వన్ కప్ బెల్లం వేసి ఇది కూడా లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేశాక మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. అది కూడా మనం ప్లేట్లో వేసేసుకొని ఈ శనగపప్పు ఇంకా ఈ జునుగులు అనేవి మనం ఇలాగ బూరెల కోసం ఉండల్లా చుట్టుకోవాలి. చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు నేను మళ్ళీ ఆర్ది కూడా స్టార్ట్ చేస్తానండి. ఆర్దికి ఏమి ఉండదండి, చాలా ఈజీ. చాలామంది బియ్యం పిండితో పెడతారు, కానీ బియ్యం నానబెట్టి చేస్తే ఆర్ది అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. అయితే ఫస్ట్గా వాటర్ వేసుకొని ఒక వన్ కప్ బెల్లం వేసుకొని అది కూడా మెల్ట్ చేసేసుకున్నాను. అది మెల్ట్ అయిపోయాక దాన్ని వడకట్టుకున్నానండి. వడకట్టుకొని మళ్ళీ అది వేసుకున్నాక ఈ బియ్యం పిండి ఏదైతే నేను మిక్సీ పెట్టానో నానబెట్టిన బియ్యం అది ఇలా దారిలో మనం వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈలోపు కొంచెం ఇలాచీ కూడా వేసాను. చూసారు కదా, బూరెల కోసం రెండు కూడా రెడీగా అయిపోయాయి, జునుగులు అండ్ శనగపప్పు బూరెలు. ఇప్పుడు మళ్ళీ ఆర్దిలో కొంచెం పాలు అయితే వేసుకున్నాను. పాలు వేసుకొని లాస్ట్లోనే పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొని వేస్తే ఆర్ది అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం పిండితో కాకుండా ఇలా బియ్యం నానబెట్టి చేయండి, చాలా బాగుంటుంది. ఈలోపు మా అత్తయ్య కార్తీక పౌర్ణమి పూజ కోసం అంతా రెడీ చేస్తున్నారు. ఈ పూజ విధానం ఎలా చేయాలని తెలుసుకోవాలన్నా కూడా మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేసాము. ఈలోపు బూరెలు ఒక్కటి వేపడమే ఉన్నదండి. బూరెలు అనేవి ఫ్రై చేస్తే రెసిపీస్ అనేవి కంప్లీట్ అయిపోయినట్టే. అందుకని కళాయి పెట్టేసి ఆయిల్ అనేది వేసి హీట్ చేస్తున్నాము. ఈలోపు సోయ కోసం నేను ఆల్రెడీ మినప్పప్పు అండ్ బియ్యం అనేది నానబెట్టాను కదండి, అందులో కొంతవరకు షుగర్ అనేది వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మనం బూరెలు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ బూరెలు మనం వేడివేడిగా తింటే మనకు బూరు చుట్టూ అంతా కూడా క్రిస్పీగా తగులుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ కూడా చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మా వీడియోస్కి చాలా రీచ్ ఉంటుంది. ఎవరికైనా ఇంకేమైనా న్యూ టైప్ ఆఫ్ వీడియోస్ ఏమైనా కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా బూరెలన్నీ కూడా ఫ్రై అయిపోతే మనకి కార్తీక పౌర్ణమి రెసిపీస్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టే.
ప్లస్ సబ్స్క్రైబ్, లైక్తో పాటు మా వీడియో కొంచెం హైప్ కూడా ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల కూడా మాకు చాలా అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు వరకు సబ్స్క్రైబర్స్ అందరి సపోర్ట్తోనే ఇక్కడ వరకు వచ్చాం. ఇంకొంతమంది సపోర్ట్ చేసి మా ఈ జర్నీలోని మీరు కూడా ఒక వెల్ విషర్గా ఉండాలని కోరుతున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చెప్పినట్టు ఈ విధంగా సోయ్ అనేది మీరు ప్రిపేర్ చేసుకుంటేనండి, ఆ బూరి మీరు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే మీకు చుట్టూ కోటింగ్ అంతా కూడా క్రిస్పీగా, లోపల స్వీట్గా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మేము మా కార్తీక పౌర్ణమి నైవేద్యాలు అయితే చేసుకున్నాం. Thanks for watching this video. Please don't forget to like, share and subscribe.